తిరుపతి నుంచి తమిళనాడులోని పళనికి ఆర్టీసీ సర్వీస్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ మంగళగిరిలోని క్యాంపు కార్యాలయం వద్ద ప్రారంభించారు. పవన్ ఇటీవల పళని వెళ్లినప్పుడు అక్కడి ప్రజలు పళని నుంచి తిరుపతి వచ్చేందుకు రెండు మూడు బస్సులు మారాల్సి వస్తోందని, నేరుగా తిరుపతి నుంచి బస్సు సర్వీస్ కావాలని విజ్ఞప్తి చేశారు. దీనిపై సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి రాంప్రసాద్ రెడ్డితో మాట్లాడిన పవన్ ఆర్టీసీ సర్వీస్ని అందుబాటులోకి తెచ్చారు. R T C chairman Konakalla Narayana, Tamil Nadu state Kandan charitable trust, Palani town citizen forum సభ్యుడు బాలాజీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ దీనివల్ల ఉపయోగించుకున్నది ప్రత్యేకించి మన తిరుపతి నుంచి కానీ మన ఆంధ్ర నుంచి అటు తిరుత్తణి పళని వెళ్ళాలనుకున్నా, అలాగే ఆ తిరుత్తణి ప- పళని నుంచి తిరుపతి రావాలనుకున్న ఈ బస్ సౌకర్యం ఆ, చాలా వెసులుబాటు చాలా బా బాగుంటుంది. ఇది ప్రత్యేకించి భక్తులకి చాలా సౌకర్యంగా ఉంటుంది. సో భక్తుల అవసరాన్ని అర్థం చేసుకుని తక్కువ ఖర్చుతోటి, అంటే ఇందాక మీకు ఆ ఖర్చు కూడా ఏంటంటే ఒక ఆరు వందల ఎనభై రూపాయలు పెద్దలకి, మూడు వందల అరవై రూపాయలు చిన్నపిల్లలకి, ఆ, తక్కువ ఖర్చుతోటి భద్రతతో కూడిన ప్రయాణాన్ని అందించేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకుంది. ఈ సమస్యను పరిష్కరించడానికి ఆ తిరుపతి పళని నే- నేరుగా బస్సు సేవల్ని ప్రారంభిస్తున్నాం.
ఉప ముఖ్యమంత్రి గారు గత ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున పళని పర్యటనలో భాగంగా అక్కడ ప్రజలకు ఇచ్చిన హామీ పరంగా మన రాష్ట్రం నుంచి గౌరవప్రదమైన ఏపీఎస్ఆర్టీసీ నుంచి సర్వీసును నడిపేదానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఇక్కడ నుంచి పళనికి, తిరుపతి నుంచి పళనికి, పళని నుంచి తిరుపతికి బస్ సర్వీసును ప్రారంభించడం జరిగింది. రాబోయే కాలంలో కూడా ఇలాంటి వినూత్నమైన సర్వీసుల విషయంలోనైతేనే, అలాగే అన్ని విషయాల్లో మా తరపున ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
It was a very long-standing demand, and uh, I had the occasion to uh, meet uh, Sri Pawan Kalyan Garu when he visited Palani. Uh, i- immediately I put, ac- I put across this demand, and immediately within seconds he announced that he will do the needful. And we hope that more and more services will come in future to connect both these two divine places, uh, very important places.